హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య యాదగిరితో ఇలా అంటూ ఉంటాడు, రవి చాలా మంచోడు, ఎదిగొచ్చిన పిల్లలతో ఫ్రెండ్లీగా ఉండాలి కానీ ఇలా వాళ్ళ మీద రుబాబ్ చేయకూడదు అని అంటూ ఆర్య అంటాడు. కదా అభయ్ అని అంటూ అభయ్ మీద చేయి వేసేసరికి అభయ్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడే వాళ్ళ నాన్నని అలాగే ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇంకా అందరూ ఇలా పిల్లల్ని ప్రేమగా ఫ్రెండ్లీగా చూసుకోవాలి కానీ ఇలా వాళ్ళ మీద రుబాబ్ చేస్తూ చేస్తే వాళ్ళు ఎంత బాధపడతారు, ఎంత హర్ట్ అవుతారు, ఒకసారి ఆలోచించండి అని అంటూ చెప్తూ ఉంటాడు. ఏమంటావు అభయ్ అని అంటే అంతే అంతే అని అంటూ అభయ్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అను కూడా ఇలా అంటుంది, అవును రవి చాలా మంచోడు, రవిని ఇలా మీరు అవాయిడ్ చేయటం నాకు కూడా నచ్చట్లేదు అని అంటూ అను అంటుంది. అలా అనేసరికి ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు రవి, రా మాతో పాటు భోజనం చేద్దు కానీ రా అని అంటూ ఆర్య పిలుస్తాడు. అప్పుడు రవి ఏమీ మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. ఓ ఏంటి నువ్వు మళ్ళీ మీరు మళ్ళీ పిలుస్తున్నారా అనుకుంటున్నావా అని అనేసరికి ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, అయితే అభయ్ నువ్వు పిలు, రవి రా, నేను పిలిస్తే ఏదో నేను గెస్ట్ కదా, నేను పిలిస్తే రానట్టున్నాడు, నువ్వు పిలిస్తే వస్తాడు, పిలు అభయ్ అని అంటే చెప్తున్నారు కదా భోజనం చేసి వెళ్ళు అని అంటూ అభయ్ రవిని అంటాడు. అలా అనేసరికి సరే అని అలాగే చూస్తూ ఉంటాడు అభయ్. ఇంకా రా అని అంటూ ఆర్య వాళ్ళు పిలిస్తే ఇంకా అభయ్ కదలకుండా అలాగే రవి అలా కదలకుండా ఉంటే అప్పుడు అను అంటుంది, ఏంటి నేను ఇంకా అక్కి కూడా పిల్ల ఏంటి అని అంటే ఇక అప్పుడే అలాగే చూస్తూ అబ్బా ఎంతసేపు చూస్తావు రా అనేసి చెయ్యి పట్టుకొని రవిని ఆర్య లోపలికి తీసుకొని వెళ్ళిపోతాడు. అలా తను తీసుకొని వెళ్ళిపోయేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు రాకేష్. అభయ్ అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. వాళ్ళు అలా వెళ్ళిపోయేసరికి జెండే అక్కడే ఉండి పాట పాడుతూ ఉంటాడు. అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అని చెప్పి అనేసరికి రాకేష్ సీరియస్గా ఆలోచించుకుంటూ వీడొకడు, నేను ఒకటి అనుకుంటే ఇక్కడ ఒకటి జరిగింది, వీడందుకే పాట పాడుతున్నాడు, అనవసరంగా ఇక్కడ గొడవ జరిగి ఆ రవి గారిని గెంటేసి అందరి మధ్య మనశ్శాంతి లేకుండా చేద్దామని నేను అనుకుంటే ఇలా జరిగిందేంటి అంటే, ఏంటి రాకేష్ నువ్వు అనుకున్నట్టుగా జరగలేకపోయిందని ఫీల్ అవుతున్నావా, పర్వాలేదులే, బెటర్ లక్ నెక్స్ట్ టైం అని అంటూ జెండే అంటాడు. ఏంటి ఏమంటున్నారు అని అంటే, అదే నువ్వు ఏమనుకొని పిలిచావో తెలియదు రవిని, కానీ ఇక్కడ అంతా మంచి జరిగింది కదా, పాపం రవి ఇంట్లో కూడా వచ్చేవాడు కాదు, కానీ నీ వల్ల ఈరోజు ఇంట్లోకి రావాల్సి వచ్చింది చూసావా, అభయ లోపలికి రమ్మనేలా చేశాడు అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే రాకేష్ చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. సరే నువ్వేదో అనుకొని అలా చేసుంటావు, కానీ ఇంకేదో జరిగిపోయింది కదా, అయినా పర్వాలేదులే అంతా మంచిగా జరుగుతుంది అని అంటూ, అయినా నెక్స్ట్ టైం బాగా ఆలోచించే అని అంటూ ఏదేదో చెప్పేసి హ్యాపీ బర్త్డే అంటే నా బర్త్డే లేదు కదా అంటే వచ్చేస్తుంది కదా ముందు ముందు అనేసి చెప్పి వెళ్ళిపోతాడు. ఇక జెండే అలా ఎగతాళి చేసి వెళ్ళిపోవటంతో రాకేష్కి చాలా కోపం వచ్చేస్తుంది. రాకేష్ సీరియస్గా ఛా ఏంటిది ఇలా జరిగిపోతుంది ఏంటి అని కోపంగా తిట్టుకుంటూ ఉంటాడు. నేను ఒకటి అనుకుంటే నిజంగా ఇక్కడ ఒకటి జరిగిపోయింది అని అనుకుంటాడు. ఆ తర్వాత ఆ అను వల్ల చెల్లెలు ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఇద్దరు ఇలా అనుకుంటూ ఉంటారు. మనకి ఇక్కడ ఉద్యోగాలు వచ్చి ఇక్కడ క్వార్టర్స్లో ఇల్లు కూడా వచ్చేసింది. అక్కకేమో పెద్ద ఇంట్లోకి వెళ్ళిపోయింది. అక్కకి మళ్ళీ ఉద్యోగం ఇచ్చి ఇంటికి తీసుకెళ్లారు. అక్క చాలా అదృష్టవంతురాలు కదా అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు శ్రావణి సంధ్య. అవునే, అక్క మంచితనం ఉంది కాబట్టి, అక్క మంచిది కాబట్టి అక్కకి లేట్ అయినా అన్నీ మంచిగా జరుగుతాయి అని అంటూ చెప్తూ ఉంటే ఇక అవును శంకర్ గారు కూడా అక్కడే వెళ్ళారంట అని అంటే అక్క శంకర్ గారిని చాలా ఇష్టపడుతుంది కానీ బయటికి చెప్పట్లేదు అంతే. వాళ్ళిద్దరికి ఒకరంటే ఒకరికి ఇష్టమే కానీ బయటపడరు అని అంటూ చూసావా అక్కని వదిలి శంకర్ గారు ఎప్పుడూ ఉండరు, ఇద్దరు ఒకే చోట ఉంటారు, అదేంటో మరి అని అనుకుంటూ ఉంటే అవుని అక్కకి ఫోన్ చేద్దాం పదా అనేసి ఇద్దరు కలిసి ఫోన్ చేస్తారు. ఇక అను గదిలోకి వచ్చి చా ఈ శంకర్ గారితో పెద్ద నసైపోయింది. అప్పుడు అక్కడ కింద నేను పైన కింద ఉంటేనే ఇన్ని గొడవలు జరిగేవి, ఇప్పుడు ఒకే బెడ్ మీద ఒకే గదిలో అమ్మో ఏం చేస్తాడో అనుకుంటూ ఉండగానే ఇక వెంటనే శ్రావణి సంధ్య ఫోన్ చేస్తారు. ఫోన్ రాగానే ఫోన్ లిఫ్ట్ చేసి హలో శ్రావణి సంధ్య ఎలా ఉన్నారే, బాగున్నారా, తిన్నారా, భోజనం చేశారా, ఇప్పుడు రూము అంతా కంఫర్ట్గా ఉందా అని అంటూ ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రావణి సంధ్య అక్క అక్క ఒక నిమిషం ఆగక్క, మమ్మల్ని ఆన్సర్ కూడా చెప్పనివ్వకుండా క్వశ్చన్సే వేస్తావేంటక్క నువ్వు అని అంటూ వాళ్ళు అడుగుతూ ఉండటంతో ఇక అప్పుడే సరేనే ఇప్పుడు ఎలా ఉంది మీకు అంటే ఏముందక్క, యావరేజ్ క్వార్టర్స్లో ఎలా ఉంటుంది, యావరేజ్ రూము, నీకైతే పెద్ద ఇల్లు మంచి గది ఉంటుంది కదా, లగ్జరీ గది ఇచ్చుంటారు నీకు, చూడటానికి అందమైన గది ఇచ్చుంటారు కదా అని అంటే ఎంత అందమైన గది ఇచ్చినా ఏంటి ప్రయోజనం ఏంటి, ఇక్కడ శంకర్ గారు ఉన్నారు కదా నా ప్రాణాలు తీయటానికి అని అంటే శంకర్ గారు కూడా మీ దగ్గరే ఉన్నారు కదక్క అని అంటే అవునే ప్రాణాలు తోడేస్తున్నాడు అని అంటూ చెప్తూ ఉంటే అయినా ఇలా వాగుతున్నావేంటక్క అంటే ఆ శంకర్తో ఉన్నాను కదా వాగి వాగి అలవాటైపోయింది నాకు కూడా అని అంటూ అను అంటుంది. ఇంకా జీవితాంతం అదే అలవాటు అవుతుందిలే అని అంటూ శ్రావణి అంటే ఏంటే ఏమన్నావు అంటే ఏం లేదు లేక అంటే ఇలే కంటిన్యూగా అలవాటు అవుతుందేమో అంటున్నా అని అంటే అదేం కాదురే అని అంటూ అను అంటుంది. అప్పుడే ఇప్పుడు ఎలా ఉందక్క శంకర్ గారితో అంటే ఇంకెలా ఉంటుంది, నా ప్రాణాలు తీస్తూ రోజు టార్చర్ పెడుతూనే ఉంటాడు, ఇక్కడ కూడా అలాగే చేస్తున్నాడు అని అంటూ ఉంటే ఇక అప్పుడే నిన్ను వదిలి నేను ఉండలేనులే అని చెప్పి ఆర్య పాట పాడుకుంటూ వచ్చేస్తాడు దగ్గరికి. వచ్చి అనుని అక్కడ ఇక్కడ పట్టుకొని వెనక నుంచి పట్టుకొని ఇలా ఊపేస్తూ ఉంటాడు. అప్పుడే అను చిరాకు పడిపోతూ అప్పా ఆపండి అని అంటూ అను సీరియస్గా అంటుంది. అలా అన్నా సరే తను మాత్రం పాట పాడుతూ గౌరీ గారు ఏంటి ఇక్కడే చేస్తున్నారు, పడుకుందాం పదా అని అనేసరికి ఒక్కసారిగా శ్రావణి సంధ్య షాక్ అయిపోతారు. ఏంటి పడుకుంటారా అని అనేసరికి ఇక అను కవర్ చేస్తూ ఇలా అంటుంది, పడుకోవటం కాదే అని అంటూ ఉంటే మరి ఏంటక్క శంకర్ గారు నిన్ను పడుకుందాం పదా అని అంటున్నారు అని అనేసరికి అబ్బా శంకర్ గారు కాసేపు ఉండండి మా చెల్లెలు ఫోన్లో లైన్లో ఉన్నారు అంటే ఓ లైన్లో ఉన్నారా అయితే మాట్లాడుకోండి అని అంటూ పక్కనే నిలబడతాడు. అక్క ఏంటక్క ఇద్దరూ కలిసి ఒకే బెడ్ మీద పడుకున్నట్టు రండి పడుకుందామంటున్నాడేంటి అని అంటే, అది కాదే, నేను బయట వాక్ చేస్తూ ఫోన్ మాట్లాడుతున్నాను, బయటికి వచ్చి రండి పడుకుందాం అంటున్నాడు అంతే, ఆయనకి వేరే గది ఇచ్చారు, నాకు వేరే గది ఇచ్చారు అని అంటూ అను చెప్తుంది. ఓ అవునా, ఒక క్షణం భయపడిపోయామక్క శంకర్ గారి మాట విని, అంటే ఆయన వాగుడు గురించి మీకు తెలుసు కదే, ఎందుకు అలా చేస్తారు అని అంటూ అను అంటుంది. ఇక అబ్బా ఫోన్ పెట్టేయండి, ఎంతసేపు మాట్లాడతారు అని అంటూ ఉంటే శంకర్ గారు వచ్చారు, ఇంకా మాట్లాడనివ్వర్లేక సరే అని ఫోన్ పెట్టేస్తారు. ఇక ఏంటండి ఏంటి మీరు మాట్లాడేది, మా చెల్లెళ్ళు ఫోన్లో లైన్లో ఉన్నారని చెప్పాను, అయినా వినిపించుకోకుండా ఇలా అరవటమేనా మీ పని అని తిడుతూ ఉంటే ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, మరి నేనేం చేయాలండి, మీ చెల్లెళ్ళు లైన్లో ఉంటే నేనేం చేయాలి చెప్పండి అని కోపంగా తిడుతూ ఇలా అంటూ ఉంటాడు. అయినా నాదేమైనా తప్పు ఉందా, నాదే తప్పు లేదు కదా అని అంటాడు. అయినా మీరు ఎంతసేపు అని ఇలాగే ఉంటారు చెప్పండి అని అంటే, ఇక అవును అని అయినా వాళ్ళు ఇప్పటికే నా గురించి తప్పుగా అనుకుంటున్నారు అంటే, తప్పుగా అనుకుంటున్నారా, ఎందుకు అనుకుంటున్నారు అంటే నేను మిమ్మల్ని అని అంటూ ఉంటే, నువ్వు నన్ను అని అంటూ అడుగుతూ ఉంటే మనిద్దరం ప్రేమించుకుంటున్నాం అనుకుంటున్నారండి వాళ్ళు అని అంటే, ఓ అవునా, నీ మొహానికి అంత సీన్ ఉందా అని అంటాడు ఆర్య. ఏంటి ఏమన్నారు అంటే, పోయి పోయి ఏమైనా పులి నోట్లో తల పెడతారా చెప్పండి, అలా ఉంటుంది నీతో పరిస్థితి అని అంటే, అంటే ఏంటి మీ ఉద్దేశం, నేను ప్రేమించడానికి పనికిరాను అంటున్నారా అని అంటే, నేను అలా అనలేదండి అని ఆర్య కవర్ చేయడానికి చూసినా అని అను అలిగేస్తుంది. అమ్మో అలిగింది మేడం, ఇప్పుడు ఏం చేయాలి, కవర్ చేయాలి అని అంటూ, అవునండి ప్రేమంటే గుర్తొచ్చింది, అక్కి రవిని ప్రేమిస్తున్నట్టుంది కదా అని అంటే, అవును అక్కి రవిని ఇష్టపడుతుంది, కానీ వాళ్ళిద్దరూ ఎందుకో చెప్పుకోవట్లేదు, ఎందుకో బాధపడుతున్నారు అని అను అంటుంది. ఆ రకంగా టాపిక్ డైవర్ట్ అయిపోతుంది. ఇక అక్కి ఏమో ఇక్కడ రవికి ఫోన్ చేస్తుంది. రవి ఫోన్ బయట నుంచుని బాధగా నిలబడి ఉంటాడు. అక్కి ఫోన్ చేయగానే ఇక రవి అని అంటే, ఏంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు రవి అని అంటూ అక్కి అంటే రవి అంటాడు, ఎందుకంటే నాకు బిజీగా ఉన్నానులే అని అంటే, ఈ టైంలో బిజీ ఏంటి రవి, నువ్వు నాకు ఫోన్ కావాలనే లిఫ్ట్ చేయట్లేదు కదా, అయినా ఫీల్ అయినట్టున్నావు అంటే, అక్కడ జరిగింది చూసావు కదా అని అంటే, ఇంకా అక్కి అనబోయి మేడం అంటే, ఏంటి కొత్తగా మేడం అని పిలుస్తున్నావు, మీ ఇంటికి నేను రాకుండా ఉండాల్సింది, అక్కడికి వచ్చి అనవసరంగా గొడవ జరిగిపోయింది, మీ అన్నయ్య చూసావు కదా నన్ను అసలు యాక్సెప్ట్ చేయట్లేదు అని అంటే, పర్వాలేదులే రవి, తర్వాత తర్వాత అర్థం చేసుకుంటాడు, నాన్న వల్ల నువ్వు లోపలికి నిన్ను నాన్న తీసుకొచ్చాడు కదా, నాన్న చెప్పాడంటే అన్నయ్య ఒపీనియన్ కూడా మారిపోతుంది అంటే, లేదు మీ అన్నయ్య దృష్టిలో ఇంకా అదే ఉంది, ఏదో జస్ట్ అడ్జస్ట్ అయ్యాడు అంతవరకు అంతే అంటే, ఆ తర్వాత అర్థం చేసుకుంటాడు అని అంటూ అక్కి అంటే, అయినా మీ దగ్గరికి నేను ఇలా రావటం ఇలా బాధపడటం ఇవన్నీ కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది అని అంటూ చెప్తూ ఉంటే, మనలో మనకి చాలా జరుగుతాయి, దూరం పెంచుకుంటూ పోతే పెరుగుతూనే ఉంటుంది, దూరం తరుగుకుంటూ పోతే దగ్గరగా ఉంటే అదే తగ్గిపోతుంది, ఎందుకు అలా ఆలోచిస్తావు రవి, అయినా నువ్వు లేకపోతే ఎలా అని అంటూ ఇలా తనకి అన్నీ కవర్ చేస్తూ ప్రేమగా మాట్లాడినట్టు చేస్తూ ఉంటుంది. రవికి అర్థమయ్యి అర్థం కాకుండా కన్ఫ్యూజ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అలా సరే నువ్వు వస్తూ ఉండు, ఇంటికి రా, ఆఫీస్కి రా, అన్నిటికీ రా నువ్వు అని అంటూ అక్కి చెప్తుంది. ఇక అలా మాట్లాడిన తర్వాత సరే అని బాయ్ చెప్పి ఫోన్ పెట్టేశాక ఇక ఆ అను ఆర్య ఇద్దరు ఆర్య బెడ్ మీద పడుకొని ఉంటే అను పక్కన వచ్చి పడుకుంటుంది. మళ్ళీ అటువైపు తిరిగి చూస్తే ఆర్యను చూసి గట్టిగా అరిచి లేచి నుంచుంటుంది. శంకర్ గారు ఏంటి మీరు అని అంటే, మళ్ళీ ఏమైంది గౌరీ గారు అని అంటాడు శంకర్. అలా అంటే మీరు కింద పడుకోండి, నేను పైన పడుకుంటాను, నా పక్కన ఎలా పడుకుంటారు మీరు అంటే, నేను నిద్ర వచ్చింది పడుకున్నాను, ఇప్పుడు ఏంటి ఈ పక్కన పడుకోండి, ఇంత పెద్దగా ఉంది కదా బెడ్డు, ఏదో ఒక చోట పడుకుంటే ఏమవుతుంది అని ఆర్య అంటే, లేదు మీరు బొమ్మ బొరుసు వేస్తానన్నారు కదా వేయండి, నేను బొమ్మ పడితే పైన పడుకుంటా కింద పడుకుంటా, నువ్వు కింద పడుకో అంటే, అబ్బా మీరే కదా బొరుసు పడితే నువ్వు కింద నేను పైన అని చెప్పావు అంటే సరే అని చెప్పి ఇప్పుడు నేను బొరుసు పడితే కింద పడుకుంటా, బొమ్మ పడితే నువ్వు పైన పడుకో అని అను చెప్తుంది. సరే అని ఇలా టాస్ వేస్తాడు ఆర్య. ఇక బొరుసు పడుతుంది. ఏ నేను బెడ్ మీద పడుకోవాలి అని అంటూ అను అంటే, లేదు ఇందాక మీరేమన్నారు రివెంజ్ చేసుకోండి అని అంటూ ఆర్య అంటే, బొరుసు పడితే నేను కింద పడుకుంటా అని గుర్తు తెచ్చుకొని, నన్ను చిన్నపిల్లని చేసి ఆట ఆడిస్తున్నారు, రెండు మాటలు మీరే చెప్పారు అందుకే నేను కన్ఫ్యూజ్ అయ్యాను అని అను అంటుంది. అయినా సరే మీరు కింద పడుకోవాలి నేను పైన పడుకుంటా అంటే, అబ్బా గౌరీ గారు మీతో పెద్ద టార్చర్ అయిందేనండి నాకు అని అంటే, ఇక దిండు తీసుకొని ఇద్దరు వెంట పడుతూ కొట్టుకుంటూ ఉంటారు. అలా పరిగెడుతూ పరిగెడుతూ అను బెడ్ మీద పడితే ఆర్య అను మీద పడిపోతాడు. ఇద్దరు ఒకరినొకరు అలాగే కాసేపు చూసుకుంటారు.
కుంటూ
ఇక వాళ్ళిద్దరూ అలాగే ఒకరినొకరు చూసుకుంటూ ఒకరి పైన ఒకరు ఉంటారు. చాలాసేపటికి అను ఆర్యని ఇలా తోసేసి, ఏంటి శంకర్ గారు మీరు ఇలా చేస్తారేంటి అని అంటూ సీరియస్గా అంటే, సరేలేండి మీరు ఎప్పుడు ఇలాగే ఉంటారు, మీ ఆడవాళ్ళ మాటలకి అర్థాలే ఉండవు, సరే ఇలా ఇచ్చేసేయండి నేను వెళ్ళి కింద పడుకుంటా అని దిండు బెడ్షీట్ తీసుకొని కింద పడుకుంటాడు. అప్పుడు అను నవ్వుతూ ఉంటుంది. ఇక ఇప్పుడు వెలిగిపోతుంది మొహం అని ఆర్య అంటూ ఆర్య పడుకుంటే అను కూడా పడుకుంటుంది. అలా నిద్రపోయిన తర్వాత చాలాసేపటికి గురక వస్తూ ఉంటుంది ఆర్యకి. అబ్బా ఈ గురకతో నిద్ర పట్టట్లేదే నాకు అని లేచి అక్కడ వాటర్ బాటిల్ ఉంటే అది తీసుకొని తాగుదామని చూస్తే నీళ్ళు ఉండవు. అప్పుడే అను అది తీసుకొని బయటికి వచ్చేస్తుంది. వాటర్ బాటిల్ తీసుకొని అలా బయటికి వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడ రాజనందిని ఫోటోని అనుని చూపిస్తూ ఉంటారు. ఇక రాకేష్ ఆర్య వాళ్ళ తమ్ముళ్ళతో మాట్లాడతాడు. ఈరోజు ఆఫీస్లో వచ్చి జాయిన్ అవ్వండి అంటే, మళ్ళీ మాకు అభయ్ చెప్పలేదు కదా అంటే, ఏం కాదు వాడు ఒప్పుకున్నాకనే కదా నేను రమ్మని చెప్పింది అంటే, అక్కడ మా అన్నయ్య కూడా ఉంటాడు కదా అంటే, పర్వాలేదు మీ అన్నయ్య ఉంటే ఏమవుతుంది, ఏం కాదు మీరు వచ్చేసేయండి అని అంటాడు. ఇక మీ అన్నయ్యకి దీనికి సంబంధం లేదు అని ఏంటో చెప్తే, మా అన్నయ్య మీద మేము గొడవపడ్డామని తెలిసి అభయ్ కూడా మమ్మల్ని తిట్టేస్తాడేమో, ఉద్యోగం ఎందుకు ఇచ్చారని తిడతాడేమో అంటే, అలా ఏమి జరగదు అన్నీ మాట్లాడే నేను ఒప్పించాను అని ఏంటో రాకేష్ అంటాడు. అదే మీరు మా కోసం చాలా కష్టపడుతున్నారు, చాలా thanks అని చెప్తే, మీకోసమే కదా ఇదంతా చేస్తున్నాను అని అంటే, మీకోసం మేము ఏమైనా చేస్తామా అంటే, ఏమైనా చేస్తారా అంటే తప్పు కూడా చేస్తారా అని రాకేష్ అడిగితే, తప్ప అని అంటూ ఇద్దరు చూస్తూ ఉంటే, ఇక అదే చిన్న చిన్న తప్పులు మనం ఒక మెట్టు ఎక్కటానికి కొన్ని మిస్టేక్స్ చేసినా తప్పులేదు కదా అని రాకేష్ అంటే, మీకోసం ఏమైనా చేస్తాం, ఎందుకంటే మీరు మాకు లైఫ్ ఇచ్చారు అని అంటూ మా అన్నయ్యని కూడా వదిలేసి మీ దగ్గరికి వచ్చాం చూసారా అంటే, అదే కదరా మీరు చేసిన మిస్టేక్ అని మనసులో అనుకొని, సరే అందుకే కదా మీకు మంచి లైఫ్ ఇవ్వాలని మీకు ఉద్యోగాలు పెట్టించాను, ఖచ్చితంగా మీరు రేపే ఆఫీస్కి రావాలి అని అంటూ చెప్తే సరేనంటారు. ఇక అలా వాళ్ళు చాలా thanks చెప్పుకొని షేక్ హ్యాండ్ ఇచ్చుకొని వెళ్ళిపోతారు. ఇక అను ఏమో వాటర్ బాటిల్ తీసుకొని అలా వస్తూ ఉంటుంది. ఇక రాజనందిని గది వైపు చూస్తుంది. ఒక్కసారిగా అలాగే చూస్తూ అక్కడే ఆగిపోయి చూస్తూ ఉంటుంది. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.